చేస్తున్నాను. ఇలాగ పండగ పూట మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఆబోతు పాపారావు గారు వేదిక మీదకి రండి. సీనియర్ కార్యకర్త అప్పారావు గారు వేదిక మీదకి రండి. ఈ 4.5 సంవత్సరాల్లో మీకు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేసి మీరు చేసినటువంటి ఓటుని, మీరు ఇచ్చినటువంటి ఓటుని మేము సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాము. మీ అందరి అభిమానానికి మరొకసారి శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. అంటే కార్యక్రమం మనం గంటలు గంటలు కాకుండా అదే.
సార్, బొకేలు సన్మానాలు వద్దని మొన్న
బొకేలు లేవమ్మా.
ఇది ఓకే. ఇది శాలువాలు కొంచెం ఫోటోకి అనుకూలంగా. ఇది కూడా అప్పుడు పని చేయండి అమ్మా, మీరు అట్లా పట్టుకోండి అమ్మా, నాకు ఇవ్వండి. ఇప్పుడు ఫోటో కొంచెం నిండుగా ఉంది. ఇంకొద్దిగా అట్లా రండి.
సరే సరే సార్.
చాలా
వాళ్ళు కూడా బాగా కష్టపడ్డారు లేడీస్ అయినప్పటికీ.
చాలా ఆనందంగా ఉందమ్మా, మా ఆడపడుచుకి ఇలాగ మేము గౌరవించుకోవడం.
సార్ అలా ఉండండి.
23వ వార్డు ప్రజలకు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఇక్కడ ఏర్పాటు చేసి వేదికలు అలంకరించిన ఇటు పలాస మరియు కాశీబుగ్గ తెలుగుదేశం పార్టీ పెద్దలకు, సోదరులకు, గౌతు కుటుంబాన్ని ఆదరిస్తూ ఒక ఆడపిల్ల మీద మాకు నమ్మకం ఉంది, పలాసని అభివృద్ధి చేస్తుందని మొట్టమొదటిసారి రికార్డు స్థాయిలో 41,000 మెజార్టీ గెలిపించిన మీ అందరి రుణం ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది. నేను గెలిచిపోయాను, నా పని అయిపోయింది అని అనుకోవట్లేదు. గెలిచిన రోజు నుంచి నా బాధ్యత మొదలైంది. ఏదైతే ఇక్కడ ముఖ్యంగా ఇటు పలాసకి బాబురావు గారు, ఇటు కాశీబుగ్గకి కామేష్ గారు, ఇతర పెద్దలు, సోదరులందరూ ఎలా అయితే దాదాపు 17,000 మెజార్టీ మున్సిపాలిటీ నుంచి, ఒక్క మున్సిపాలిటీ నుంచి 17,000 మెజార్టీ ఇచ్చారో, మీ అందరికీ నా మీద ఉన్న నమ్మకాన్ని నా బాధ్యత మరింత పెంచింది. నా పలాస, నా మున్సిపాలిటీ, ఒక ఆడపిల్ల తన పుట్టింటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో పెళ్ళై అత్తగారింటికి వెళ్ళినా నా పలాసాని శ్రీకాకుళం జిల్లాలో ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి వేదిక మీదున్న పెద్దల ద్వారా, వేదిక ముందున్న మీ అందరి ద్వారా ఖచ్చితంగా ఈ 4.5 ఇంకొక వచ్చే 4.5 సంవత్సరాలలో పలాస మున్సిపాలిటీ అభివృద్ధి ఖచ్చితంగా చేసి తీరుతానని మీకు మాట ఇస్తూ మీ అందరి సహకారం కూడా కావాలి. ముఖ్యంగా 1-2 తేడాలతో దాదాపు 4-5 వార్డులు అత్యధిక మెజార్టీ ఇచ్చిన మీరు అన్నట్టు ఆ 1-2% తోని ఈరోజు మరి వజ్జ బాబురావు గారి వార్డు అయిన 23వ వార్డులో మీ అందరు నా మీద నమ్మకంతో అత్యధిక మెజార్టీ ఇచ్చారు. అయితే మీకు ఇచ్చిన మాటతో పాటు బాబురావు గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి శానిటేషన్ కి దీన్ని ఉపయోగించి మా ఆడపిల్లలకి వీధుల్లో మురికి చెత్త లేకుండా చూస్తారని, జాగ్రత్త పడతారని మీకు చిన్న మనవి చేస్తూ మీ అందరికీ మాట ఇచ్చాను ఎన్నికల్లో మంచినీటి సమస్య పలాస మున్సిపాలిటీకి వచ్చే వేసవికల్లా లేకుండా చూసుకుంటాను. మీ అందరి ఖాళీ బిందెలతో 5-5 రోజులకు ఒకసారి మున్సిపాలిటీకి వెళ్ళి ఇబ్బంది పడేలా అలాంటి పరిస్థితి రానివ్వనని, అదే దిశగా ఈరోజు అందరి పెద్దల్ని కలుపుకొని కలెక్టర్ గారిని ఒప్పించి ఇక్కడ మనకి ఉద్దానం నీటి పలాస మున్సిపాలిటీకి తీసుకొచ్చే ధైర్యంలో మేము అందరం కూడా సక్సెస్ అయ్యాము. అదే విధంగా అదొక్కటే పూర్తి కాలేదు, పలాస 31 వార్డుల్లో శానిటేషన్ అన్నది రెండవ ప్రాధాన్యతగా తీసుకొని, ఎందుకంటే మంచినీరు ఎంత ఇబ్బందో ఆడపిల్లలకి తెలుసు. ఉదయం లేచి మగవాళ్ళు ఇంట్లో టిఫిన్ చేసి బయటకు వెళ్తే మళ్ళీ మధ్యాహ్నం భోజనానికే వస్తారు. ప్రతి దానికి మంచినీరు అవసరం అనే ఆడపిల్లలకి ఆ ఇబ్బందితో మంచినీటి సమస్య తర్వాత రెండవ ప్రాధాన్యత మనం 31 వార్డుల్లో శానిటేషన్ మీద కావలసిన నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది, దగ్గరుండి పర్యవేక్షించే బాధ్యత మీకు అని అప్పచెప్తే, ఎందుకంటే అందరం కలిసికట్టుగానే ఈ రోజు ఇంత మెజార్టీ సాధించాం. అలాగే బాధ్యతల్లో కూడా అందరు పెద్దలు ఉన్నారు, చిన్న వాళ్ళైన సోదరులు ఉన్నారు, సలహాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు. అందరి సహకారంతో పలాస మున్సిపాలిటీని ఒక శ్రీకాకుళం జిల్లాలో ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దానని చెప్తూ మరొక్కసారి
ఈ 1,00,000 రూపాయలు కూడా ఏదో ఒకటి ఎవరో వెనక నుంచి ఏదో అంటున్నారు, మరొక 1,00,000 రూపాయలు బాబురావు గారు కలుపుతారు. లక్ష ఏంటి, ఎంతైనా కలపడానికి నేను సిద్ధమే. కలపడానికి పెద్ద సమస్య కాదు.